ఏపీలో రాజకీయం రసవత్తరంగా కొనసాగుతున్న పరిస్థితి. షర్మిళ ఎప్పుడైతే పీసీసీ పగ్గాలు చేపట్టిందో అప్పుడు రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక తాజాగా వైయస్ షర్మిళ చేసిన వ్యాఖ్యలు మరింత దుమారం లేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్నటి వరకు రాజకీయ కోణంలో విమర్శించిన షర్మిళ నేడు వ్యక్తిగతంగా కుటుంబ పరంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక వైఎస్ కుటుంబం చెల్లా చెదరైపోవడానికి, విడిపోవడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యాఖ్యలు కూడా షర్మిళ సంచలనంగా చేసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇదే వ్యాఖ్యల పట్ల ఏపీ వ్యాప్తంగా వాడి వేడి చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. షర్మిళ ఇక తన అన్న కోసం 3200 కిలోమీటర్ల పాదయాత్రను చేశాను, అన్న సంక్షేమం కోసం, అన్న రాజకీయంగా ఎదగాలనే కోణంలో ఈ రకమైన త్యాగం చేశాను, కానీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మారిపోయాడు అనే అంశాన్ని కూడా వైయస్ షర్మిళ ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక విడిపోయిన చెల్లా చెదిరిన కుటుంబంలో తల్లి అనే వైఎస్ విజయమ్మ మాత్రం తన పక్కనే ఉంటుంది అనే అంశాన్ని కూడా వైయస్ షర్మిళ నిర్ధారించిన పరిస్థితులు కనిపిస్తోంది. మొత్తానికి వైఎస్ కుటుంబం, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ముక్కలైపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణమని మాత్రం వైయస్ షర్మిళ కుండ బద్దలు కొట్టినట్టు కూడా చెప్తుంది. ఈరోజు తల దిక్కుకు వెళ్ళిపోవడానికి కానీ, విడిపోవడానికి కానీ, కుటుంబం ముక్కలైపోవడానికి కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలే కారణమనే అంశాన్ని కూడా షర్మిళ చెప్పుకొచ్చారు. ఎందుకు ఆవిడ ఉన్న పలంగా రాజకీయంగా ఆరోపణలు గుప్పించే షర్మిళ ఎందుకు ఒకేసారి వ్యక్తిగతమైన అంశాన్ని, కుటుంబపరమైన అంశాన్ని ఈరోజు కెమెరాల ముందు చెప్పిందంటే ఏం రహస్యం, ఏం ఆశించి రాజకీయంగా ఈ వ్యాఖ్యలు బయటపెట్టారు, ఇలా వ్యాఖ్యలు చేశారు, ఈ అంశాన్ని బయటపెట్టారనే అంశం పట్ల ఇటు లోతైన చర్చ జరుగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఇలాంటి వ్యాఖ్యలు ఇటు జగన్మోహన్ రెడ్డికి నష్టం చేస్తాయా, లేదా సంచలన వ్యాఖ్యలు చేసిన షర్మిలకి ఉపయుక్తంగా మారతాయంటే దానికి కాలమైన సమాధానం చెప్పాలి. మొత్తానికి నిన్నటి వరకు రాజకీయంగా అభివృద్ధి పైన కానీ, ఏపీ పరిస్థితులపైన కానీ, ఏపీ ఆర్థిక విధానం పైన కానీ విమర్శలు ఎక్కుపెట్టిన షర్మిళ ఏకంగా ఈరోజు వ్యక్తిగతంగా కుటుంబపరమైన వ్యాఖ్యలు చేసినందుకు జగన్ ప్రతిష్ట దిగజారుతుందా, అలాగే వైయస్ షర్మిళ ప్రజాభిమానం ఏపీలో మరింత పెరుగుతుందా, ఏం జరుగుతుంది ఈ వ్యాఖ్యల పట్ల అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.